ఇష్టపడిన వ్యక్తి కోసం ఎంతకైనా తెగించే సినిమాటిక్ ప్రేమ కథలు తరచూ వింటుంటాం. ఉత్తరప్రదేశ్లోని ముజఫర్నగర్లో వాటన్నింటికీ మించి ప్రవర్తించాడో ఉన్మాది. తనకు నచ్చిన యువకుడిని పెళ్లి చేసుకోవడం కోసం ఏకంగా లింగమార్పిడి శస్త్రచికిత్స చేయించాడు. అది కూడా అతడికి ఏమాత్రం తెలియకుండా మత్తుమందు ఇచ్చి చేశారు. ఈ దారుణం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. 20 ఏళ్ల యువకుడితో ఓంప్రకాష్ అనే వ్యక్తి 2 ఏళ్లుగా సన్నిహితంగా ఉంటున్నాడు. ఇటీవల ఆ యువకుడు అనారోగ్యానికి గురవడంతో వైద్య పరీక్ష చేయిస్తానంటూ ఓంప్రకాష్ జూన్ 3న మన్సూర్పూర్లోని బేగరాజ్పూర్ వైద్య కళాశాల ఆసుపత్రికి తీసుకెళ్లాడు. అక్కడ యువకుడిని పరీక్షించిన వైద్యులు చిన్న సర్జరీ చేయాలన్నారు. అనంతరం అతడికి మత్తుమందు ఇచ్చి పురుష అవయవాలను తొలగించి లింగమార్పిడి శస్త్రచికిత్స చేశారు. వైద్యులతో కలిసి నాటకమాడి ఓంప్రకాష్ ఈ తతంగమంతా నడిపాడు. స్పృహలోకి వచ్చిన యువకుడు లబోదిబోం అంటూ తన కుటుంబ సభ్యులకు ఈ విషయం చెప్పాడు. బాధితుడి తండ్రి జూన్ 16న పోలీసులకు ఫిర్యాదు చేయగా ఓంప్రకాష్ను అరెస్ట్ చేశారు. స్థానికంగా తీవ్ర దుమారం రేపిన ఈ ఘటనలో నిందితుడితో పాటు సర్జరీ చేసిన డాక్టర్లపైన చర్యలు తీసుకోవాలని డిమాండ్లు వస్తున్నాయి.